ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ నూట పద్నాలుగవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ముందుగా భారద్వాజ మహాముని సూత మహర్షుల వారిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి మరియు విష్ణుమూర్తి యొక్క అవతార కథల గురించి ప్రశ్నించడం. అంత సూతులు వారు ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్రని, భగవంతుడి యొక్క అవతారాలను వర్ణించేటువంటి ఆ కథలని ఏ విధంగా తెలిపి తెలియజేసినారు అని మనం నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. అంత సహస్రానీకుడైనటువంటి రాజు తన రాజ్యమందు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా బుద్ధిమంతుడై రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో ఆ రాజపుత్రులకు దేవతలకు ప్రభు అయినటువంటి విభవావతారమూర్తి అయినటువంటి ప్రహ్లాదవరదైనటువంటి స్తంభోద్భవుడు, ఆప నృసింహుడు, కాళేయ నృసింహుడు శ్రీ నరసింహస్వామి వారిపై అనంతమైనటువంటి భక్తి ఏర్పడింది. అలా అతన్ని చూడడానికి పూర్వం భృగు మహర్షి ఆ రాజ్యానికి రావడం, అంత సహస్రానీకుడైనటువంటి రాజు అర్ఘ్యపాద్య ఆసనములతో యథాశక్తిగా పూజించి ప్రశ్నించడం, ఓ మునిశ్రేష్ఠ, నేను పవిత్రునయ్యాను, పుణ్యం చేసుకునేటువంటి వారిని యొక్క దర్శనం పొందడం కలియుగంలో సాధ్యము కానటువంటి పని. అంతేకాదు, దేవదేవుడైనటువంటి నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించి పూజించాలి అని అనుకుంటున్నాను. కాబట్టి ఆ స్వామివారి యొక్క పూజా విధానాన్ని, పూజా మహాత్మ్యమును మొదలైనటువంటి వివరములతో నాకంతా కూడా వివరించండి అని ప్రార్థన చేశాడు. అంతేకాకుండా దేవదేవుడు చక్రధారి అయినటువంటి ఆ విష్ణు భగవాను యొక్క సమస్త అవతారములకు సంబంధించినటువంటి కథలను కూడా వినుగోరుతున్నాను అని చెప్పడం, అంతా భృగు మహర్షి మార్కండేయ మహామునిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకే వెళ్ళిపోవడం ఇత్యాది విషయములను ఆ విష్ణు భగవాను యొక్క విభవావతార అవతారమైనటువంటి శ్రీ నరసింహస్వామి వారి యొక్క దయచేత రోజు కూడా మనం తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ మార్కండేయ మహాముని తెలిపినటువంటి అంశాలను మనం తెలుసుకున్న పుండరీకుడి యొక్క కథలో నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః.
అలా భగవంతుడైనటువంటి జగన్నాథుడైనటువంటి జగద్గురువైనటువంటి ఆ వాసుదేవుణ్ణి కీర్తించేటువంటి వారు శ్రీహరిని సాక్షాత్కరించుకోగలుగుతున్నారు అని ఆ అష్టాక్షరి మహామంత్రం యొక్క మహిమను నారద మహర్షి పుండరీకంతో తెలియజేశాడని తెలియజేసుకుంటున్నాం. దానిలో భాగంగా మళ్ళా నారద మహర్షి అంటున్నారు, ఓ పుండరీక, నీవు కూడా అచ్యుతుణ్ణి ఆరాధించడంలో ఆసక్తి గలవాడు కావాలి. ఆతడు తప్ప కోరిన దాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవడున్నాడు? అలవోకగా స్మరించినా కీర్తించినా తన స్థానాన్ని ఇచ్చేటువంటి మహోదరుడు అష్టాక్షరి మంత్రమే సర్వ ప్రయోజనములను కూడా సమకూర్చగలిగినప్పుడు వివిధ రకములైనటువంటి మంత్రాలతోనూ వ్రతములతోనూ మనకి పనే ఉంది. నారబట్టలు ధరించుట, జడలు ధరించుట, త్రిదండం పట్టుకొనుట, తల ముండనము, అలంకరణ ఇవేవి ధర్మానికి కారణములు కావు. భగవంతుడైన అచ్యుతుని శరణుదొచ్చినటువంటి వాడు పూర్వం నిర్దయుడైనా దుష్టుడైనా పాపాత్ముడైనా భగవంతుని యొక్క సన్నిధికే చేరుకుంటాడయ్యా. ఇంద్రియాలను జయించి భగవంతుని యందే ఎల్లప్పుడూ ధ్యానించేవాడి యొక్క గురించి ఇక చెప్పేదేముంది అంటూనే సూతుల వారు అంటున్నారు, పరోపకార తత్పరుడు ముల్లోకములకు అలంకారమైన ఆ దేవర్షి అయినటువంటి నారదుడు ఇలా చెప్పి అక్కడి నుండి అంతర్ధానమయ్యాడు. అలా ధర్మాత్ముడైనటువంటి పుండరీకుడు విష్ణువుని సదా ధ్యానిస్తూ అష్టాక్షరి మహామంత్రాన్ని ఉచ్చరిస్తున్నాడు. భగవంతుడైనటువంటి కేశవుడికి నమస్కారము, నీవు నాపై ప్రసన్నుడు కమ్మని ప్రార్థిస్తూ పురుషార్థ సాధనములలో నేర్పరి అయినటువంటి తపస్సాలి అయినటువంటి ధర్మతత్పరుడైనటువంటి నిష్ఠాపరుడైనటువంటి ఆ పుండరీకుడు తన హృదయ పద్మము అనేటువంటి ఆసనమందు ఆ జనార్దనుని విష్ణు భగవాను నిలుపుకుని సాలగ్రామం అనేటువంటి తపోవనంలో చాలా కాలం గడిపాడు. పుణ్యాత్ముడైనటువంటి పుండరీకుడు తపస్సు, బ్రహ్మచర్యము, సౌదా శౌచాచారం పాటిస్తూ స్వామి యొక్క దయచేత ఉత్తమమైనటువంటి విష్ణు భక్తి ఎందు సిద్ధిని పొందిన వాడయ్యాడు. సింహములు, మృగాలు, పుళ్ళు సహజమైనటువంటి తమ విరోధమును మాని అతని యొక్క సమీపంలో కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాయి, ఉంటున్నాయి. ఒకనాడు పుండరీకుడికి జగన్నాథుడు, కమలనేత్రుడు, శంఖచక్ర గదాధారి, పీతాంబరధారి అయినటువంటి ఆ భగవంతుడు కౌస్తుభమణితో ప్రకాశిస్తూ మేరు పర్వత శిఖరం వంటి గరుత్మంతునిపై కూర్చుని ముత్యాలహారం వేలాడుతుండగా చామరములతో వీచబడుతూ ప్రత్యక్షంగా అయ్యి దర్శనమిచ్చాడు. అలా స్వామిని చూసి భయంతో వినమ్రుడై శిరస్సును వంచి చేతులు జోడించి ఆ పుండరీకుడు నమస్కరించాడు భక్తి శ్రద్ధలతో. చాలా కాలం నుండి తన దర్శనాన్ని కోరుతూ ఉండేటువంటి ఆ పుండరీకుడు అనేటువంటి భక్తుడిని చూచి భగవంతుడు అంటున్నాడు, ఓ వత్సాని భక్తికి మెచ్చి చాలా సంతోషించాడు. నీకే వరం కావాలో కోరుకో, తప్పకుండా ఇస్తాను అని పలికాడు అంత విష్ణు భగవాను. అప్పుడు పుండరీకుడు అంటున్నాడు, ఓ దేవదేవా, దుర్బుద్ధి పురుషుడు నేనటువంటి నేనెక్కడా, వాస్తవమైనటువంటి మేలు కొరకుంటా ఎక్కడా? కనుక మాధవా, నాకు ఏది మేలో దానిని నీవే దయతో అనుగ్రహించము అని పలికాడు. అలా పుండరీకుడి యొక్క మాటలు విన్నటువంటి భగవంతుడు మిక్కిలి సంతోషించి అతనితో ఇలా అంటున్నాడు, మంచి నియమవంతుడా, నీకు క్షేమముగాక, నీవు కూడా నాతో వచ్చి నాతో సమానమైనటువంటి రూపాన్ని ధరించి నా ప్రక్కనే ఉండు అని పలికాడు. అంత సూతుడు అంటున్నాడు, భక్తుల యందు ప్రేమ గలవాడైనటువంటి భగవంతుడు ఇలా పలికిన మీదట దేవదుందుభులు మ్రోగాయి, పుష్పవర్షం కురిసింది. ఆ సమయంలో ఇంద్రుడు, దేవతలు, సిద్ధులు మొదలైనటువంటి వారు వీరిద్దరి యొక్క దృశ్యాన్ని చూసి చాలా బాగుంది అని మెచ్చుకున్నారు. సిద్ధులు, గంధర్వులు, కిన్నెరులు పుండరీకుని యొక్క కీర్తిని గానం చేశారు. జగదీశ్వరుడైనటువంటి నారాయణుడు పుండరీకుడితో కలిసి గరుత్మంతునిపై కూర్చుని వైకుంఠ నగరానికి వెళ్ళాడు. అలా వైకుంఠానికి వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. కాబట్టి ఓ భరద్వాజ, నీవు కూడా విష్ణు భక్తుడుగా నీ మనస్సును ప్రాణాలను భగవంతుని ఎందే లగ్నం చేసి భక్తులకు మేలు చేయడంలో ఆసక్తి కలిగి ఉండు. శక్తి కొద్దీ భగవంతుణ్ణి పూజించి సమస్తమైనటువంటి పాపములను పోగొట్టేటువంటి ఆ అచ్యుతుని జనార్దనుని యొక్క కథలు వినుము. నారాయణుని పట్ల భక్తి లేని వారు వేయి అశ్వమేధ యాగములు చేసిన, లక్ష వాజపేయ యాగములు చేసిన ఏ విధమైనటువంటి ఉత్తమ గతిని కూడా పొందజాలరయ్యా. భగవంతుడైనటువంటి మాధవుణ్ణి మనం అందరం కూడా ఈ విధంగా ప్రార్థించాలి. ఓ భగవంతుడా, నీవు అందరిచే కూడా ధ్యానింపదగినటువంటి వాడు, ఆది అంతములు లేనటువంటి వాడు. యోగులకే నీ రూపం గోచరిస్తుంది, సామాన్యులకు ఏ విధంగానూ గోచరింపదు. నీవే సర్వేశ్వరుడు కావున నీవే నాకు శరణాగతి, శరణు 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 అని ప్రార్థించాలి అని శ్రీ నృసింహ పురాణంలో పుండరీక నారద సంవాదం అనేటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి మంగళ వాక్యముల ద్వారా మనకు తెలియజేయబడుతుంది అని తెలియజేస్తూ మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హిరణ్యకశిపుంయస్య కోపాగ్నౌ శలభాజితః సర్వాంతర్వ్యాపినే ప్రహ్లాదవరద జయ జయ లక్ష్మీ నారసింహాయ తే దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం దివ్యమంగళమంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.